Sai Shivani bhakti patalu, Sai Shivani bhakti patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. దేవి భాగవతంలో ఈరోజు మహిషాసుర మర్దనం గురించి తెలుసుకుందాం. మహిషాసురుడికి మతి చెలించింది. చూస్తుండగానే ముగ్గురు మహావీరులు అయిపోయారు. పిచ్చి కోపంతో మళ్లీ శరవృష్టి కురిపించాడు. ఒకవైపు ఆ బాణాలను బాణాలతో మార్గమధ్యంలోనే త్రుంచివేస్తూ మరొక చేతితో గదను విసిరింది. అది సరాసరి వెళ్లి మహిషుడి గుండెలకు అతివేగంగా తాకింది. అసుర నాయకుడు అరనిమిషం మూర్ఛపోయాడు. వెంటనే తేరుకున్నాడు. తాను గదను విసిరాడు. అది సింహానికి మెడ క్రింద తగిలింది. క్రోధము, బాధ, కసి ముప్పేటలుగా మృగరాజు గర్జించాడు. 5 తలల కోడత్రాచు పడగలాంటి పంజాను విసిరాడు. అసురుడు తల తప్పించుకున్నాడు. కాని ఒళ్లంతా గీరుకుపోయింది. రక్తం ప్రవాహాలు కట్టింది. క్రోధమూర్ఛితుడయ్యాడు. పురుషాకారం విడిచిపెట్టి తాను సింహరూపం ధరించాడు. దేవీ సింహం మీదకు లంఘించాడు. జగదంబిక వజ్రాతి కఠోర శిలీముఖాలను ఎడతెరిపి లేకుండా గుప్పించింది. తాళలేక మహిషుడు సింహరూపం విడిచిపెట్టి మత్తేభ రూపం ధరించాడు. స్రవిస్తున్నది మదమో రక్తమో తెలియడం లేదు. ఘీంకరిస్తూ తొండం విదిలిస్తూ దేవదానవ సైనికులను విచక్షణారహితంగా మట్టగిస్తూ రణరంగమంతా కలియదిరిగాడు. చిందులు తొక్కాడు. ఒక పర్వత శిఖరాన్ని తొండంతో పెళ్లగించి చండిక మీదకు విసిరాడు. క్రోధం పట్టలేక మహాదేవి అవే వజ్రాయుధాలకు సాటివచ్చే తీవ్రాసుగాలను పుంఖానుపుంఖంగా గుప్పించింది. అంతటి పర్వత శిఖరము నుగ్గు నుగ్గై నువ్వుల రాశిలా కుప్పకూలిపోయింది. మహాదేవి విజయ గర్వంతో వికటాట్టహాసం చేసింది. ధూళి తెరలు తెరలుగా వ్యాపించి రణరంగమంతటా దట్టంగా చీకట్లు క్రమ్ముకున్నాయి. అదను గమనించిన దేవి మృగేంద్రం ఆ మదమత్త గజేంద్రుడి కుంభస్థలం మీదికి లంఘించి గోరులతో కోరలతో చీల్చివేసింది. వాడు మహామాయావి కనుక అదృశ్యుడై గజరూపం విడిచిపెట్టి శరభరూపం ధరించి వచ్చాడు. 8 కాళ్లతో మహాపర్వతంలా ఊడలు పెకలించుకు వస్తున్న వటవృక్షంలా శరభరూపం కదలి వస్తోంది. అన్ని దిక్కులకు సమానంగా సంచరిస్తోంది. చరాచర జగత్తు అంతా నివ్వెరపోయి నిశ్చేష్టమై చూస్తోంది. దేవతలు భయకంపితులై శిలాప్రతిమల్లా నిలబడిపోయారు. దానవ సైన్యంలో ఉత్సాహం మిన్నుముట్టింది. ఆ శరభ శరభ అంటూ ఆకాశం చిల్లులు పడేట్టు అరుస్తున్నారు. శరభరూపధారి మహిషాసురుడు మహాదేవికి చేతివేటు దూరంలోకి వచ్చాడు. పదునెక్కి తళతళలాడిపోతున్న చేపాటి కత్తిని దూసి శిరస్సుపై బలంగా మోదింది. వాడు చెక్కు చెదరలేదు. అయ్యో అనలేదు, అమ్మా అనలేదు. మీద మీదకి వస్తూనే ఉన్నాడు.
చండికాదేవి క్రోధంతో రక్తారుణ నేత్ర అయ్యింది. అర్ధచంద్రాకార బాణాలను 8 సంధించి ఒకేసారి 8 కాళ్లను ఖండించింది. మహాశరభం చతికిలబడింది. పరశు పరస్వద ఖడ్గధారలతో చీల్చి చెండాడింది. అన్ని చేతులకు అన్ని ఆయుధాలకు ఒకేసారి పని కల్పించింది. చరాచర జగత్తు మరింత నివ్వెరపోయింది. రాక్షస వీరులు భయకంపితులై శిలాప్రతిమలయ్యారు. పారిపోలేక నిలబడలేక ప్రాణాలు వదిలారు. దేవతా సైన్యంలో ఉత్సాహం మిన్నుముట్టింది. జగదంబికే జయోస్తు, మహాచండికే విజయోస్తు అంటూ ఆకాశం చిల్లులు పడేట్టు కీర్తించారు. ధనుజ వల్లభుడు శరభరూపం పరిత్యజించి తనకు సహజ సిద్ధమైన మహిష రూపంలోకి మారిపోయాడు. తోక జాడిస్తున్నాడు. దేవతలకు అది కమిచీలా తగులుతోంది. గిట్టలతో మట్టగిస్తున్నాడు. నాతి దీర్ఘంగా మహాదృఢంగా ఉన్న కొమ్ములతో కుమ్ముతున్నాడు. ముందరి కాళ్లతో నేలను తవ్వుతున్నాడు. తోక రిక్కించి రంకెలు వేస్తున్నాడు. మహాపన్నగంలా నురుగలు కక్కుతూ బుసలు కొడుతున్నాడు. ముకుపుటాల నుంచి సుడిగాలులు చెలరేగుతున్నాయి. ముట్టెమీది స్వేదబిందువులు తుంపురులై ఎగసిపడుతున్నాయి. ఉన్నట్టుండి భీకరంగా అరుస్తున్నాడు. వెనక్కి వెనక్కి నడిచి వెళ్లి క్షణం ఆగాడు. ముట్టెని కిందికి దించి చూపులను ముందుకు సాచి కొమ్ములే భల్లాలుగా మహాదేవిని పొడవడానికి దూసుకు వస్తున్నాడు. కాలి గిట్టల తాకిడికి ఎగసిపడుతున్న దుమ్ము అతడి వేగాన్ని అందలేక వెనక తట్టున మేఘమండలంలాగా చిక్కబడుతుంది. చండికా, ఈ క్షణంతో నీ పని అయిపోయింది. ఎంతటి మూర్ఖురాలివో నాతో యుద్ధానికి దిగావు. 18 బాహువులు ఉన్నాయి కదా అని అహంకరించావు. నిన్ను సంహరించి దేవతలను మట్టి కరిపిస్తాను. ఒక ఆడదానిని ముందు పెట్టుకొని నన్ను జయిద్దామనుకున్నారు ఆ శఠులు, కపట పండితులు. ఈ రోజుతో ఈ జగత్తు దేవీ దేవతా ఈ శూన్యమైపోతుంది. కాస్కో, నిలు నిలు అని గర్జిస్తూ దూసుకు వస్తున్నాడు. ఓరి మందమతి, ప్రేలాపనలు కట్టిపెట్టు. ఇప్పటికి ఎన్ని రూపాలు ఎత్తావో ఇక ఇదే నీ చివరి రూపం. రా, శృంగభంగం చేస్తాను. నిన్ను సంహరించి దేవతలను నిష్కంటకులను చేస్తాను. జగత్తును దానవశూన్యం చేస్తాను. నీ మాయలు నా దగ్గర కాదు. రా, ప్రతాపం చూపించు. ఇదిగో నాకు ఇష్టమైన మధువుని సేవిస్తున్నాను. నిన్ను సంహరిస్తున్నాను. దేవతాపీడకుడు, ముని భయానకుడు, సాధు సజ్జన హింసకుడు మహిషాసురుడు ఇక లేడు అంటూ మహాదేవి సువర్ణపాత్రికను ఎత్తి ద్రాక్షానవాన్ని గడగడా సేవించింది. కళ్ళు విప్పార్చి చూసింది. చూపులు అగ్నికణాలు జలజలా రాలుతున్నాయా అనిపించింది.
త్రిశూలాన్ని దృఢంగా రెండు చేతులతోనూ వాటంగా పట్టుకుని మహిషుడికి ఎదురు వెళ్ళింది. కొమ్ములు విరిగేట్టు ఒక్కపోటు పొడిచింది. దెబ్బతో వాడికి తల తిరిగింది. వెనుదిరిగి పరుగులంకించుకున్నాడు. అమ్మవారు వెంబడించి తరుముతోంది. దేవదుందుబులు నినదించాయి. ఆకాశం నుంచి పూలవాన కురిసింది. మహర్షులు వేద మంత్రాలతో స్తుతించారు. దేవతలు జయ జయ ధ్వానాలు చేశారు. అంబకు పరాకులు పలికారు. మహిషుడు పారిపోతూ ఎన్నెన్నో రూపాలు మార్చాడు. తన మాయలు గారడీలు అన్నీ ప్రదర్శించాడు. పరమ చండిక వెన్నంటి తరుముతూనే ఉంది. త్రిశూలానికి అందకుండా ఎలాగోలా తప్పించుకుంటున్నాడు. కట్టకడపటికి మహాదేవి ఒక్కసారిగా సింహం నుంచి లంఘించి గుండెలో పొడిచింది. మహిషుడు కళ్ళు తేలవేసి వెల్లకిలా పడ్డాడు. పడుతూ కాళ్లతో మహాదేవిని బలంగా తన్నాడు. విజయం సాధించిన వాడిలా విరగబడి నవ్వాడు. ఎప్పుడూ ఎవ్వరూ కనీ విని ఎరగని రీతిలో దారుణంగా భీషణంగా అరిచాడు. అరుస్తూనే లేచి నిలబడ్డాడు. రాక్షసాధమా, ఇదిగో నూరంచుల చక్రాయుధం. రెప్పపాటు కాలంలో నీ తల ఎగిరిపోతుంది. కళ్ళు తెరిచేసరికి యమలోకంలో ఉంటావంటూ నిప్పులు చెరుగుతున్న చండిక సుదర్శన చక్రాన్ని విసిరింది. త్రుటిలో మహిషాసురుడి తల రివ్వున ఎగిరి తాటిపండులా అల్లంత దూరాన రాలిపడింది. కంఠనాళాల నుంచి వేడివేడి క్రొన్నెత్తురు చిమ్మన గ్రోవిలా చిమ్మింది. ప్రవాహాలు కట్టింది. గైరికాది శిలలు కరిగి ఎరుపెక్కిన సెలయేరులతో మహాపర్వతంలాగా ఉంది వాడి మహాకళేబరం. చక్రవేగానిక అన్నట్టు క్షణకాలం బొంగరంలా గిరగిరా తిరిగి క్రమంగా నేలకు ఒరిగిపోయింది. హతశేషులై మిగిలిన రాక్షసులు హాహాకారాలు చేస్తూ ఎటువారు అటు పారిపోతున్నారు. చండిక చండసింహం అన్ని వైపులా ప్రత్యక్షమై అందరినీ భక్షించింది. ఆకలి తీర్చుకుంది. దేవతలు జై జయ ధ్వానాలు చేశారు. ఆనంద తాండవం చేశారు. మునులు మానవులు మహేశ్వరిని కీర్తించారు. రణరంగం విడిచివచ్చి మహాదేవి ఒక పరిశుభ్ర స్థలంలో నిలబడింది. తన మృగేంద్ర వాహనం మీద మునుపటిలా కూర్చుంది. అలసట లేదు, అలకలేదు. ప్రసన్నవదనంతో ప్రశాంత చిత్తంతో చిరునవ్వులు చిందిస్తూ కూర్చుంది. సింహం కూడా ఏమీ జరగనట్టు ఏమీ ఎరగనట్టు నిలబడింది. బ్రహ్మాది దేవతలు చేసిన మహిషాసుర మర్దని స్తుతి. బ్రహ్మాది దేవతలు సంతుష్టాంతరంగులై వినయ వినమిత గాత్రులై సమీపించి భక్తి ప్రపత్తులతో ఆ మహాదేవిని మహిషాసురమర్దినిని స్తుతించారు. జగదీశ్వరి, సర్గ స్థితి లయాలను త్రిమూర్తులు నిర్వహించగలుగుతున్నారంటే అది కేవలం నీ శక్తి మాత్రమే. కీర్తి, మతి, స్మృతి, గతి, కరుణ, శ్రద్ధ, ధృతి, వసుధ, కమల, పుష్టి, కళ, విజయ, గిరిజ, జయ, తుష్టి, ప్రమ, బుద్ధి, ఉమ, రమ, విద్య, క్షమ, కాంతి, ఈహ, మేధ ఇవన్నీ నువ్వే. ఇవన్నీ నీ శక్తులు. ఇవి లేకుండా ఈ జగత్తులో ఏ పని జరగదు. భూగోళాన్ని ధరించే శక్తిని ఆదిశేషుడికి అష్టదిగ్గజాలకు అందిస్తున్నది నువ్వే. జగన్మాత, నిన్ను కాక ఇంక ఏ దేవతలను ఎవరు స్తుతించినా ఉపాసించినా వాళ్ళు వట్టి వెర్రివాళ్లు. అఖిల దేవతలకు నువ్వే ఆది పరాశక్తివి, మూల శక్తివి. దేవతలను సంతృప్తి చెందించడానికి యజ్ఞాలు చేసేవారు కూడా విమూఢులే. చేస్తే దేవీ యజ్ఞమే చెయ్యాలి. సకల మంత్రాధిష్టాన దేవతవు నువ్వు. అమ్మా, నీ హృదయం దయాసముద్రం. దేవతలను ఎలా పోషిస్తున్నావో ఇతరులను అలాగే పోషిస్తున్నావు. సకల చరాచర సృష్టి జాతము నీ అంశయే కదా, నీ సృజనయే కదా. పెంచిన వనంలో అన్ని చెట్లు ఉంటాయి, చేదు విషంలాంటి వృక్షాలు ఉంటాయి, ఎందుకు పనికిరానివి ఉంటాయి. అయితే మాత్రం వాటిని నరికి పారేస్తామా? అలాగే నువ్వు దైత్యులను సైతం కాపాడుతున్నావు. మాతః స్వయం విరచితాన్ విపినే వినోదాత్ వంధ్యాత్ పలాసరహితాంశ్చ కటూంశ్చ వృక్షాన్ నోచ్ఛేదయంతి పురుషాః నిపుణాః కథంచిత్ తస్మాత్ త్వమప్యతితరాం పరిపాసి దైత్యాన్. రణరంగంలో రాక్షసులను కొందరినైనా నువ్వు సంహరిస్తున్నావంటే వారికి స్వర్గ నివాసం ప్రసాదించి అప్సరసలపై వారికున్న కోరికను అలా తీర్చుకునే అవకాశం కల్పించడం కోసమే అని భావిస్తున్నాము. అదీ కాక నువ్వు తలుచుకుంటే చాలు, ధనుజులు సర్వనాశనమైపోతారు. వారిని సంహరించడం కోసమని నువ్వు ఇలా రూపం ధరించడం, రావడం ఇదంతా కేవలం క్రీడా వినోదం. జగజ్జనని, ఇదెంత విచిత్రమో చూశావా? కలికాలం వచ్చేసింది. అయినా ఈ మూఢమానవులు తెలుసుకోవడం లేదు, నిన్ను ఉపాసించడం లేదు. నువ్వు సృష్టించి నిలబెట్టిన హరిశంకరులను సేవిస్తున్నారు. ఎంతటి పురాణ చతురులో కదా! హరిహరులతో సహా దేవతల మేమంతా నీ వశవర్తులం. రాక్షసుల చేతుల్లో ఏదో ఒక సమయంలో అందరము అవమానాలు పొందిన వాళ్లమే, తన్నులు తిన్నవాళ్లమే, ఓడిపోయిన వాళ్లమే. మమ్మల్ని మళ్లీ నిలబెట్టిన దానవు నువ్వు. అలాంటి నిన్ను వదిలేసి మానవులు మమ్మల్ని కొలవడం అంటే అది ఎంత అజ్ఞానం. చేతిలో కాగడా పెట్టుకుని గోతిలో పడ్డట్టు ఉంది, నీళ్లు లేని గోతిలో పడ్డట్టు ఉంది అన్నారు. జ్ఞాత్వా సురాంస్తవ నసాన సురార్దితాంశ్చ ఏ వై భజంతి భువి భావయుతా విభగ్నాన్ ధృత్వా కరే సువిమలం ఖలు దీపకం తే కూపే పతంతి మనుజా విజలేతి ఘోరే.
ఇంకా ఇలా స్తుతిస్తున్నారు. ఆదిశక్తి, విద్య, అవిద్య, సుఖము, దుఃఖము ఇత్యాదులు అన్నీ నువ్వే. భోగదాత్రివి నువ్వే, మోక్షదాత్రివి నువ్వే. మోక్షం కోసమే నిన్ను ఉపాసించాలి. లౌకిక భోగాల కోసమైతే ఇతర దేవతలను ఆరాధించాలి అనుకోవడాన్ని మించిన అజ్ఞానం లేదు. భుక్తి ముక్తి ప్రదవు, భోగయోగ ప్రదవు, ఐహికాముష్మిక సుఖాలన్నీ నీ ఆధీనాలే. అందుకనే హరిహరాదులు సైతం నిన్ను అర్చిస్తున్నారు. ఈ పాటి తెలుసుకోలేని అల్పమతులు సంసార సాగరంలో పడి ములగానాం తేలానాం అవుతున్నారు. చండికా, నీ పాద సరోజాల నుంచి రవ్వంత ధూళి కణాన్ని ప్రసాదంగా స్వీకరించి ఈ విరించి జగత్తులను సృష్టిస్తున్నాడు. సౌరి పరిపాలిస్తున్నాడు, శివుడు సంహరిస్తున్నాడు. అలాంటి నిన్ను సేవించని మానవుడు ఎంత దురదృష్టవంతుడో కదా. వాగ్దేవతవు నువ్వే. నీ అనుగ్రహం లేకపోతే అమరులైనా నోరు విప్పి పలకలేరు. ఇక మానవుల మాట చెప్పాలా? భృగు మహర్షి శాపం వల్ల నానావతారాలు ఎత్తుతున్న విష్ణుమూర్తి ఒకడు, లింగపతనం పొందిన శంకరుడు ఒకడు. వీరిని సేవించే మనుషులు ఏమంత తెలివైన వారో తెలుస్తూనే ఉంది. తమని తాము కాపాడుకోలేకపోయినా ఈ హరిహరులు ఇతరులను కాపాడుతారా? మృత్యుభయం తొలగించి సుఖాలను ఇవ్వగలుగుతారా? ఎంత అజ్ఞానం! వీరిని ఆరాధించేవారి పరిస్థితి ఇదే. వీరిని ఆరాధించేవారి పరిస్థితే ఇదైతే ఇంకా గజానన షడాననాదుల్ని అర్చించేవారు మరింకెంత తెలివి తక్కువవారో. సకలార్థ ఫలప్రదాత్రివి, విశ్వజననివి, సుఖసేవనీయవు అయిన నిన్ను ఆరాధించడం తెలియనివారు ఎవరిని ఆరాధిస్తే ఏమిగాక? మేము మాత్రం నిన్నే అర్చిస్తాం, నిన్నే సేవిస్తాం. నువ్వు దయార్ద్ర హృదయవు కనుక రణరంగంలో దుష్టులను సంహరించి స్వర్గానికి పంపుతున్నావు. లేకపోతే వారు చేసిన మహాపాపాలకు నరకానికి పోయిండేవారు. హరిహర విరించులకే నీ ప్రభావం తెలియదంటే ఇక సామాన్యుల మాట చెప్పాలా? మునీశ్వరులు కూడా తెలుసుకోలేకపోతున్నారు. కనుకనే తపస్సులని, వ్రతాలని, యజ్ఞయాగాలని, సూర్యాగ్ని సముపాసనలని తమని తాము కృషింపజేసుకుంటున్నారు, శ్రమ పెట్టుకుంటున్నారు. నీ పాద పద్మాలను సేవించడం ఈ పనులన్నింటికన్నా సులువైనది కాదు. వేదాలు వల్లించి శాస్త్రాలు దొర్లించి ఏం లాభం? ఈ మాత్రం తెలుసుకోలేకపోయాక అమ్మా, ఇది కూడా నీ దయాగుణమే అని మేం భావిస్తున్నాం. లోకుల్ని హరిహరాదులకు భక్తుల్ని చేయడం, హరిహరాదులను దైవతాలుగా చెప్పే శాస్త్రాలను క్షమించడం, ఇవన్నీ నీ దయాగుణానికి నిదర్శనాలు కాక మరేమిటి? వారి మీద కోపించకపోవడమే కాదు, వారిని రక్షిస్తున్నావు కూడా. ఆహా, ఎంతటి దయామయివి దేవి! నాల్గవ యుగంలో నాల్గవ గుణానికి బలం చేకూరుతుంది. అప్పుడు అసత్శాస్త్రాలన్నీ అంతరిస్తాయి. నిపుణులైన కవులు నిన్ను రక్షిస్తారు. నువ్వు కల్పించిన ఇతర దేవతలను కూడా స్తుతిస్తారు. తుర్యే యుగే భవతి చాతి బలం గుణస్య తుర్యస్య తేన మథితాన్య సదాగమాని త్వాం గోపయంతి నిపుణాః కవయః కలో వై త్వత్కల్పితాన్ సురగణానపి సంస్తువంతి. మహామునీశ్వరులు విశుద్ధాంతరంగులై ముక్తి ఫలదవు, యోగ విద్యవు, పరాదేవతవు అయినా నిన్ను ధ్యానించి గర్భవాస దుఃఖాన్ని తొలగించుకుంటున్నారు, జన్మరాహిత్యాన్ని పొందుతున్నారు. నీలో విలీనం కాగలుగుతున్న ఆ మునులు, మానవులు ఎంత ధన్యులో కదా. పరాదేవత, నీకు పతిస్థానీయుడైన పరమాత్మలో చిశ్శక్తి ఉంది కనుక అతడు జగత్తులలో అభివ్యక్తం అవుతున్నాడు, భవకృత్యకర్త కాగలుగుతున్నాడు. అతడు కాక మరింకెవడైనా నువ్వు లేకుండా స్వశక్తితో కదలడానికి గాని మెదలడానికి గాని సమర్థుడున్నాడా? తత్వాలు ఉన్నాయి, కానీ అవి చిద్విరహితాలైతే ఈ జగన్నిర్మితికి సమర్థాలు కాగలుగుతాయా? నువ్వు లేకపోతే అవి వట్టి జడ పదార్థాలు కదమ్మా. అలాగే ఈ ఇంద్రియాలు నీ శక్తి లేనిదే గుణకర్మయుతాలు కాగలవా? అసంభవం. మునీశ్వరులు యజ్ఞయాగాలలో సమర్పించే పురోడాశాలను ఆయా దేవతలు జగడాలాడుకోకుండా తమ తమ భాగాలను యథావిధిగా స్వీకరిస్తున్నారంటే స్వాహాదేవిగా నువ్వు ఉన్నావు కాబట్టే. మహాదేవి, ఈ అఖిల విశ్వము ఆవిర్భావానికి ముందు నీలోనే దాగి ఉంది. హరిహరాదులు నిమిత్తమాత్రులు, అందరినీ నువ్వే పాలిస్తున్నావు. నువ్వు మూలానివి, నువ్వు విశ్వానివి. ఈ రహస్యం తెలుసుకోలేని వారు నిజంగా మందభాగ్యులు. ఇప్పుడు మహోగ్రుడైన ఈ మహిషాసురుణ్ణి సంహరించి సకల దేవతలను, సకల లోకాలను రక్షించావు. ఇంతటి మహోపకారం చేసిన నిన్ను ఏమని స్తుతించగలం? ఎలా స్తుతించగలం? నీ తత్వాన్ని వేదాలే గ్రహించలేవంటే మేమా గ్రహించి స్తుతించగలగడం? ఓ అమేయ ప్రభావా, లోక కంటకుడైన దురాత్ముణ్ణి సంహరించి అమేయ కీర్తిని సంపాదించుకున్నావు. అమేయ కృపాన్వితవయని నిరూపించుకున్నావు. ఇలాగే ఎప్పుడూ మమ్మల్ని కాపాడుతూ ఉండమని సవినయనంగా ప్రార్థిస్తున్నాము. దేవతలు చేసిన ఈ స్తుతి ప్రబంధానికి జగన్మాత ఎంతగానో ఆనందించింది. మృదు మధురంగా, వాత్సల్యబంధురంగా పలికింది. సురసత్తములారా, ఇంతకన్నా దుస్సాధ్యమైన కార్యం ఏదైనా ఉంటే చెప్పండి, నిర్వహించి మీకు ఆనందాన్ని కలిగిస్తాను. దేవతల కోసం ఎంతటి కష్ట సాధ్యాలనైనా సాధించి పెడతాను. ఎప్పుడు అవసరమనిపిస్తే అప్పుడు నన్ను స్మరించండి, వెంటనే వస్తాను, ఆపదలు తొలగిస్తాను. యదా యదా హి దేవానాం కార్యం స్యాదితి దుర్ఘటం స్మర్తవ్యాహం తదా శీఘ్రం నాశయిష్యామి చాపదం.
ఈ అనుగ్రహానికి దేవతలు ముగ్ధులయ్యారు. అమ్మా, ఆపదలు వచ్చినప్పుడే కాదు, నిరంతరం నీ పాదపద్మాలను స్మరించే అచంచల భక్తిని మాకు అనుగ్రహించు. తల్లివి కనుక మా అపరాధాలను నువ్వే క్షమించగలవు. ఇది తెలుసుకున్నవాడు నీ పాద పద్మాలను వీడడు. ప్రాణికోటికంతటికీ హితం కోరుకునే నేస్తానివి నువ్వు. నిన్ను కాదన్నవాడు మానవుడైనా దేవజాతివాడైనా వట్టి మందభాగ్యుడు. అత్యంత దుర్లభమైన మానుష జన్మ ఎత్తి నిన్ను స్మరించని నరాధముడు ఎంతటి పాపాత్ముడో. జగన్మాత, త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేసి చెబుతున్నాము, మరీ మరీ చెబుతున్నాము, సుఖంలో కానీ దుఃఖంలో కానీ నువ్వే మాకు దిక్కు. ఇది సత్యం. మమ్మల్ని అందరినీ ఎల్లవేళలా కాపాడుతూ ఉండు. నీ వరాయుధాలతో రక్షిస్తూ ఉండు. నీ చరణ పద్మ రజోరేణువే మాకు శరణం. వారితో పాటు మనం కూడా అమ్మవారిని ప్రార్థిద్దామండి. అమ్మ చరణాలే మనకు శరణం. అమ్మ పాద పద్మాలకు వందనం చేస్తూ మమ్మల్ని కూడా రక్షించమ్మా అని వేడుకుందాము. మనసా కర్మణా వాచా బ్రూమః సత్యం పునః పునః సుఖే వాప్యథవా దుఃఖే త్వం నః శరణమద్భుతం పాహి నః సతతం దేవి సర్వైస్తవ వరాయుధైః అన్యథా శరణం నాస్తి త్వత్పదాంబుజరేణుతః. ఈ స్తుతితో జగన్మాత సంతుష్టాంతరంగా అయ్యింది. అందరినీ ఒక్కసారిగా పలకరింపుగా చూసింది. చెదిరిపోని చిరునవ్వుతో వీడ్కోలు పలికింది. అంతర్ధానం చెందింది. దేవతలు నివ్వెరిపోయారు. ఏదో వెలితిగా కాసేపు నిశ్చేష్టులే నిలబడ్డారు. అంతే ఉంది కదండి, అమ్మ ఇప్పటిదాకా ఎదురుగా శోభాయమానంగా అలా ప్రకాశిస్తూ కళ్ళ ముందు ఉంది. అమ్మ మాయమైందంటే ఒక్కసారిగా గుండెల్లో బాధ. కానీ అమ్మ ఎక్కడికి వెళ్తుంది? మనలోనే ఉంది, మనతోనే ఉంటుంది. శౌనకాది మహామునులారా, వ్యాస భగవానుడు చెప్పిన ఈ వృత్తాంతాన్ని శ్రద్ధగా ఆలకించిన జనమేజయుడు ఆనందంతో పరవశించిపోయాడు. వ్యాస మహర్షి, నీ ముఖ పద్మం నుంచి జాలువారుతున్న దేవీ మహాత్మ్యామృతాన్ని ఎంత గ్రోలినా ఎవ్వరికీ తనివి తీరదు. ఇంకా ఇంకా ఆస్వాదించాలనిపిస్తోంది. జగన్మాత అదృశ్యమయ్యాక దేవతలు ఏం చేశారో తెలుసుకోవాలని ఉంది. సజ్జన సంరక్షణ కోసం కంకణం కట్టుకున్న మహాదేవిని అర్చించకపోవడం కన్నా కృతజ్ఞత ఉండదు. ఈ జన్మలో రాజ్యాలు ఏలుతున్న మహారాజులంతా పూర్వజన్మలో జగన్మాతను అర్చించిన వారే అయ్యుంటారు.
లేకపోతే వారికి ఈ భోగాలు దక్కవు. మానుష జన్మ ఎత్తి అమ్మవారిని అర్చించకపోతే రోగాలు రుష్టులతో ఈ లోకంలోనే నరకయాతనలు అనుభవిస్తారు. అందుచేత ఓ సాత్యవతేయ, అంబికా చరిత్రను నాకు ఇంకా తెలియచెయ్యి. మహిషాసురుణ్ణి సంహరించి దేవతల స్తుతులు అందుకున్నాక మహాదేవి ఎక్కడికి వెళ్ళింది? అంతర్ధానం చెందింది అన్నావు. అంటే స్వర్గలోకానికి వెళ్ళిందా? మృత్యులోకానికి వెళ్ళిందా? వైకుంఠానికి వెళ్ళిందా? హిమాలయాలకు వెళ్ళిందా? ఏమయ్యింది? దేవతలు అటుపైన ఏం చేశారు? ఈ విశేషాలన్నీ దయచేసి తెలియజేయి అంటూ జనమేజయుడు వ్యాసమహర్షిని అడుగుతాడు. జనమేజయుడి సందేహాలు సమంజసమైనవే అనిపించి వ్యాసుడు సమాధానాలు చెప్పాడు. జనమేజయ, ఆరంభంలోనే నీకు చెప్పాను మణిద్వీపం అనే ఒక మనోహర స్థావరం గురించి. అది మహాదేవికి ప్రియమైన క్రీడాస్థానం. ఎప్పుడూ అక్కడే విహరిస్తూ ఉంటుంది. బ్రహ్మ, రుద్ర, మహావిష్ణువులు అక్కడికి వెళ్ళి స్త్రీ రూపాలు పొందిన కథ చెప్పాను కదా. మళ్లీ పురుష రూపాలను పొంది తమ తమ నెలవులకు వచ్చి తమ తమకు విధించిన పనులను నిర్వర్తిస్తున్నారని కూడా చెప్పాను. అదిగో ఆ సుధా సముద్ర మధ్యంలో ఉన్న మణిద్వీపంలో వివిధ రూపాలలో జగదంబిక విహరిస్తూ ఉంటుంది. అక్కడికే తిరిగి వెళ్ళిపోయింది. శత్రుఘ్నుడి పరిపాలన గురించి తెలుసుకుందామండి. అటుపైన దేవతలు సూర్యవంశోద్భవుడైన శత్రుఘ్నుడిని భూగోళానికి అధిపతిని చేశారు. అతడు సర్వలక్షణ సంపన్నుడు. అతడిని మహిషుడి సింహాసనం మీద కూర్చోబెట్టి భూగోళాన్ని పరిపాలించే బాధ్యతలు అప్పగించి దేవతలందరూ తమ తమ వాహనాలు అధిరోహించి తమ తమ లోకాలకు వెళ్ళిపోయారు. శత్రుఘ్నుడు ధర్మబద్ధంగా పరిపాలన సాగించాడు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లుతున్నారు. సకాలంలో వర్షాలు కురుస్తున్నాయి. భూదేవి పంటలు సమృద్ధిగా అందిస్తోంది. చెట్లు చేమలు ఫలపుష్పాలతో కళకళలాడుతున్నాయి. గోవులు కుండోధ్నులై పుష్కలంగా క్షీరరాసుల్ని అందిస్తున్నాయి. నదులు వరదలతో దారి తప్పి గ్రామాలను ముంచివేయకుండా స్వచ్ఛ శీతోదకాలతో జల విహంగాల కలకలారావాలతో ప్రశాంతంగా ప్రవహిస్తున్నాయి. బ్రాహ్మణులు వేద తత్వజ్ఞులై లోక కళ్యాణం కోసం యజ్ఞయాగాదులు నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు. క్షత్రియులు శస్త్ర విద్యా ప్రవీణులై దాన దయా తత్పరులై ప్రజారక్షణ బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తున్నారు. సామంతరాజులందరూ న్యాయం తప్పకుండా నిగ్రహంతో పరిపాలన సాగిస్తున్నారు. ఆగ్రహించకుండా పంచభూతాలు అన్యోన్య భావంతో సహకరిస్తున్నాయి. కోశాలు ధన సమృద్ధితో, గోష్ఠాలు ఆలమందలతో కుశలంగా ఉన్నాయి. ప్రజలందరూ దేవీ భక్త తత్పరులై పరస్పర గౌరవాధారాలతో ధర్మతత్పరులై వర్ధిల్లుతున్నారు. ఏ ప్రాంతంలో చూసినా, ఏ గ్రామంలో చూసినా యజ్ఞయూపాలు, మండపాలు మనోహరంగా దర్శనమిస్తున్నాయి. స్త్రీలు శీలవతులై, సత్యవతులై, పతివ్రతలై అందరి మన్ననలు పొందుతున్నారు. బిడ్డలు విద్యా వినయ వివేక సంపన్నులై, పితృభక్తి పరాయణులై ధర్మ మార్గాన ప్రయాణిస్తున్నారు. భూగోళంలో ఎక్కడా అన్యాయం గాని, అధర్మం గాని, అక్రమం గాని మచ్చుకైనా కనిపించడం లేదు. వేద శాస్త్ర చర్చలు తప్ప వృధా వాదాలు వినిపించడం లేదు. దైన్యము, కలహము, అశుభము, అకాల మరణము లాంటివి ప్రజలకు తామెరగని విషయాలయ్యాయి. అందరూ హాయిగా సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. మిత్రులు విడిపోవడం కానీ, ఆపదల పాలు కావడం కానీ లేనేలేదు. అనావృష్టి లేదు, దుర్భిక్షం లేదు, అంటువ్యాధులు అనారోగ్యాలు లేవు, పరస్పర మాత్సర్యాలు లేవు, విరోధాలు లేవు. స్త్రీ పురుషులు సమాన గౌరవంతో, నీతి తప్పని ప్రవర్తనతో స్వర్గంలో దేవతల్లా సుఖంగా ఆరోగ్యంగా జీవిస్తున్నారు. చోరులు, వంచకులు, పాషండులు, దంభకారులు, పిసునులు, లంపటులు, స్తబ్దులు, వేదద్వేషులు, పాపాచారులు లేనే లేరు. అందరూ ధర్మరతులు, అందరూ సత్యసంధులు, అందరూ సత్ప్రవర్తనులు. సత్వరజస్తమో గుణాలను బట్టి బ్రాహ్మణులలో మూడు శ్రేణులు ఏర్పడ్డాయి. అందరూ వేదవేత్తలే, కానీ అప్రతిగ్రహం నియమంగా, అంటే ఎవరి నుంచి ఏది ద్వారంగా స్వీకరించకపోవడం. శాంతచిత్తులై దయామయులై జీవిస్తూ పశుహింసలేని పురోడాశ విధానంతో సాత్విక యజ్ఞాలను నిర్వహిస్తూ అధ్యయనము, యజనము, దానము అనేవి మూడే తమకు పనులుగా కాలాన్ని సద్వినియోగం చేసుకునేవారు సాత్వికులు. ఇక రాజసులున్నారు. వీరు క్షత్రియులకు పురోహితులై, షట్కర్మ నిరతులై, విధి విధానంగా మాంసభక్షకులై జీవిక సాగిస్తూ ఉంటారు. వేదాధ్యయనం, అధ్యాపనం, యజనం, యాజనం, దానం, ప్రతిగ్రహం ఇవి వీరి షట్కర్మలు. తామసులది మూడవ కోవ. రాగద్వేషాలు, క్రోధలోభాలు వీరి గుణాలు. ఏదో కొద్దిగా వేదం చెప్పుకుని రాజాస్థానంలో ఉద్యోగులే జీవిక సాగిస్తుంటారు. కృషి, వాణిజ్యం, పశుపాలన ఇత్యాదులను అద్భుతంగా నిర్వహిస్తూ వైశ్యులు రాజకోశాలను నింపుతున్నారు. ధనం సమృద్ధిగా చేకూరుతోంది కదా అని ప్రజలలో ఏ ఒక్కరూ మిడిసిపడటం లేదు. ధర్మతత్పరులై దేవీ చరణ సరసిజ సేవా పరాయణులై వర్ధిల్లుతున్నారు. ఈరోజు తెలుసుకుందాం కదండి మహిషాసుర వధ, అమ్మవారిని అందరూ స్తుతించడం గురించి. రేపటి రోజున శుంభ నిశుంభుల వృత్తాంతం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః.